nandamuri ఫ్యామిలీలో ఎన్నో విషాదాలు చోటు చేసుకున్నాయి. పదకొండు మంది ఎలా చనిపోయారో తెలుసా? ప్రముఖ నటుడు, రాజకీయ నాయకుడైన ఎన్టీఆర్ గారు జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరులో చనిపోయారు. ఇప్పటికీ ఆయన చనిపోయి ఇరవై ఏడేళ్ళు అవుతుంది. ఆయనకున్న ప్రజాదరణ అస్సలు తగ్గలేదు. ఆయన పట్ల ప్రజలకున్న అభిమానం అలాగే కొనసాగుతోంది. సినిమాల ద్వారా, రాజకీయాల ద్వారా ప్రజలకు దగ్గరయ్యారు ఎన్టీఆర్. అయితే నందమూరి కుటుంబంలో చాలా విషాదాలున్నాయి. పలు కారణాల వల్ల నందమూరి కుటుంబానికి చెందిన ప్రముఖులు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఎన్టీఆర్ తండ్రి లక్ష్మయ్య చౌదరి రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. శంషాబాద్లో రెండు వేల ఎకరాలని ఆయన కొనుగోలు చేశారు. ఆ పొలాన్ని చూసి తిరిగి వస్తుంటే రోడ్డు ప్రమాదం జరిగింది. ఎన్టీఆర్ పెద్ద కొడుకు రామకృష్ణ అనారోగ్యం కారణాల వల్ల చనిపోయారు. ఎన్టీఆర్ ఇరుగు పొరుగు సినిమా షూటింగ్ అప్పుడు ఇది జరిగింది. పెద్ద కొడుకు మరణంతో ఎన్టీఆర్ కుమిలిపోయారు. ఆయన మీద ఉన్న ప్రేమతోనే రామకృష్ణ స్టూడియోస్ని స్థాపించారు. ఆ తర్వాత క్యాన్సర్ కారణంగా ఆయన భార్య బసవతారకం చనిపోయారు. అలాంటి బాధ ఎవరు పడకూడదని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని స్థాపించారు. ఎన్టీఆర్ గారి మరణం తెలుగు రాష్ట్రానికి తీవ్ర విషాదం. ఆ తర్వాత ఎన్టీఆర్ తమ్ముడు త్రివిక్రమరావు మరణించారు. కళ్యాణ్ చక్రవర్తి, హరి చక్రవర్తి త్రివిక్రమరావు గారి కొడుకులు. హరి చక్రవర్తి రోడ్డు ప్రమాదంలో మరణించారు. హరి చక్రవర్తి రోడ్డు ప్రమాదంలో మరణించడంతో త్రివిక్రమరావు గారి ఆరోగ్యం పాడైంది. ఆయన కూడా లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఎన్టీఆర్ గారి రెండవ కొడుకు జయకృష్ణ కూతురు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. తారక రామారావు గారి కొడుకు హరికృష్ణ కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఆ తర్వాత తారకరత్న ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయారు. ఇలా ఎన్టీఆర్ కుటుంబంలో పలువురు ఒక్కొక్క కారణంతో మరణించడంతో ఆ కుటుంబానికి ఏదో శాపం వెంటాడుతోందని అభిమానులు ఆందోళన చెందుతున్నారు.